కార్డు మన బాకీ కార్డు ద్వారా ప్రజలకు వివరిస్తే ఇది కాంగ్రెస్ పాలిట ఉరి తాడైతది. కాంగ్రెస్ కు ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలకు వివరించే బాధ్యత కార్యకర్తలది. నేను కూడా వస్తా. నేనేమంటున్నా అంటే మా సీనియర్ లీడర్లు మల్లన్న కావచ్చు, మా శ్రీకాంత్ కావచ్చు, మాణిక్యన్న కావచ్చు, చంద్రన్న కావచ్చు, సారయ్య కావచ్చు, ఎవరన్నా కానీ మీరే పోవాలి, ఇంటింటికి కార్డు ఇవ్వాలి. నేను కూడా తిరుగుతా, టౌన్లో తిరుగుతా, కొన్ని ఊర్లు తిరుగుతా, ప్రతి ఇంటికి వచ్చి ఈ కార్డు ఇచ్చి ఆ ఇంట్లో అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తా. మీరు కూడా సీనియర్ లీడర్లు అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఇవాళ రేవంత్ రెడ్డి బాండ్ పేపర్ ఇజ్జత్ తీసిండు. ఊళ్ళో ఏమన్నా ఏదైనా ఎవరికన్నా అప్పిచ్చినా, ఎవరి దగ్గర భూమి భయాన పట్టినా ఏం చేస్తాం మనం? బాండ్ పేపర్ మీద రాసుకుంటాం. ఎందుకంటే బాండ్ పేపర్కు ఇంత విలువ ఉన్నది. అది కోర్టుకు పోయినా చెల్లుతుంది, పోలీస్ స్టేషన్ పైన నడుస్తుంది, కులంలో పెద్ద మనుషుల దగ్గర కూర్చున్నా ఏ బాండ్ పేపర్ మీద రాసినావు ఈ అంటాం మనం, నడుస్తుంది. కానీ రేవంత్ రెడ్డి వచ్చి ఆ బాండ్ పేపర్ ఇజ్జత్ కూడా తీసి పారేసాడు. అది కూడా జల్లకుండా అయింది. ఓట్ల ముంగట బాండ్ పేపర్ మీద రాసి పంచిర్రు కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు బాండ్ పేపర్ ఏందిరా అంటే మమ్మమే బొబ్బెబ్బే అంటారు. సప్పుడు లేదు ఎవడన్నా. మా ఏంటంటే పోలీస్ జీబులు ముంగట మూడు జీబులు వెనక మూడు జీబులు పెట్టుకొని తిరుగుతున్నారు. ఎంబడ గుండాగాలం పెట్టుకొని తిరుగుతున్నారు. ఎవడన్నా ధైర్యంగా పోలీసు వాళ్ళు లేకుండా ఒక మంత్రిని రమ్మని ఒక ఊళ్ళోకి అత్తరా? యూరియా బస్తాలు దొరకపోతే ఒక్కడన్నా ఊళ్ళో ముఖం చూసిండా? యూరియా బస్తాలు ఇచ్చే తెలివి లేదు కానీ ఊరుకో మద్యం దుకాణం అయితే పెడతారట, బ్రీవరీలు పెడతారట, బెల్ట్ షాపులు ఇంకిన్ని తెడతారట, ఇంకా తాగుండ్రి ఊగుండ్రి తాగుబోతుల తెలంగాణ చేస్తా అంటుండ్రు రేవంత్ రెడ్డి. దీనికోసం అక్క చెల్లెలు ఓటేయాలా? అక్క చెల్లెలకు ఇచ్చిన ఒక్క మాటన్నా నిలబెట్టుకున్నావా? తులం బంగారం ఎడవా ఇచ్చిండా? తులం బంగారం తులం బంగారం విడిచిపెట్టు. కళ్యాణ లక్ష్మి చెక్కులు కళ్యాణ లక్ష్మి చెక్కులు పిల్ల పుట్టినాక వస్తున్నాయి. అవన్నీ టైంకి వత్తలేవు. కేసీఆర్ పెట్టిన కళ్యాణ లక్ష్మి ఆ లక్ష నూట పదహారు రూపాయలు పిల్ల కడుపులోకి వెళ్ళి బయటకు వచ్చినాక కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తున్నాయి. ఏడాది దాటుతుంది ఒక్కొక్క చెక్కు రావడానికి. అది చక్కగా లేదు. తులం బంగారం ముచ్చట్లేదు, మహాలక్ష్మి పత్తలేదు, ఆడపిల్లలకు స్కూటీ లేదు. ఒక్కటన్నా జరిగిందా? అంతా మోసం. ఈ రకంగా చేస్తా ఉన్నారు. పెన్షన్లో మోసం, మహాలక్ష్మిలో మోసం, రైతు బంధులో మోసం, రుణమాఫీలో మోసం, దివ్యాంగులకు మోసం, అదేవిధంగా నిరుద్యోగులకు మోసం, విద్యార్థులకు మోసం.